ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మత్తయి సువార్తను ధ్యానం చేసుకుందాము. మత్తయి సువార్తలో పదమూడో అధ్యాయంలో పరలోక రాజ్యమును గూర్చి యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా చెప్పి ఉన్నారు. పరలోక రాజ్యం గురించి ప్రభు యొక్క వివరణలో లేక ఆయన ఒక ఉపమాన రీతిలో ఏ విధంగా చెప్పి ఉన్నారు మనం ఆలోచన చేసినప్పుడు మనకు అర్థము అవుతుంది. పరలోక రాజ్యము ఆ దినాల్లో శిష్యులు కూడా చేపలు పట్టేవారే కాబట్టి వారికి కూడా ఆ వృత్తి తెలుసు కాబట్టి ప్రభువు ఆ ఉపమానమును వారికి అర్థమయ్యే భాషలో ఎంచుకున్నారు. పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలు పట్టిన వలను పోలి ఉన్నది. పరలోక రాజ్యము ఒక వలను పోలి ఉన్నది అని అంటున్నాడు. ఈ వల ఏం చేస్తున్నారు? వలను సముద్రంలో వేస్తున్నారు. ఆ సముద్రంలో వేసినప్పుడు సముద్రములో ఉన్న నానా విధములైన చేపలు ఆ వలలో దొరుకుతూ ఉన్నాయి. అనగా సముద్రము లోకము, ఈ వల అనేది దేవుని యొక్క వాక్యము. ఈ పరలోక రాజ్యము, ఆ పరలోక రాజ్యములోకి నానా విధములైన చేపలు పడుతూ ఉన్నప్పుడు ఆ చేపలను ఆ యొక్క వల వేసిన జాలరి వాటిని బయటికి లాగి కూర్చొని వేరుపరుస్తాడు. మంచి వాటిని చెడు వాటిని వేరుపరిచి మంచి వాటిని గంపలో చేర్చి గంపలో నింపుతాడు. చెడ్డవాటిని బయట పారవేయబడుతుంది. ఇక్కడ ఆలోచన చేయాల్సిన విషయం ఏమనగా, ఈ వల వేయువాడు ఎవరు అనగా దేవుని యొక్క వాక్యమును వెదజల్లువాడు. చేపలు ఎవరు అనగా మానవులు, మంచివారు ఎవరు అనగా నీతిమంతులు లేక ప్రభువుని అంగీకరించిన వారు. ఈ యొక్క వల పరలోక రాజ్యమునకు సాదృశ్యంగా ఉన్నది. దానిలోకి చేర్చబడుట సువార్త అనే దేవుని యొక్క వాక్యమును వెదజల్లి ఆ యొక్క వలలోకి లాగుట అనే సత్యాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి the kingdom of heaven is like unto a net, వలను పోలి ఉన్నది పరలోక రాజ్యము. That was cast into the sea, ఆ సముద్రములోకి వలను విసురుతూ ఉన్నాడు. ఎవరు? జాలరి. And gathered of every kind of fish. కాబట్టి రకరకాల చేపలు ఆ యొక్క వలలోకి పడుతూ ఉన్నాయి. Which what it was full they drew to shore. వారేం చేస్తారు? ఆ వలను బయటికి ఒడ్డుకు లాగుతారు. లాగి మంచి వాటిని గంపలో నింపి ఆ చెడ్డ వాటిని బయటికి పారవేస్తారు. అలాగూ వారు ఏం చేస్తారు? When it was full they drew to shore and sat down and gathered the good into the vessels, but cast the bad away. అలాగే యుగ సమాప్తి జరుగును అంటున్నాడు. యుగ సమాప్తిలో చెడ్డ వాటిని బయటకు, బయట ఏముంటుంది? కటిక చీకటి ఉంటుంది. బయట ఏముంటుంది? అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట ఉంటుంది. పండ్లు కొరుకుట అంటే బాధ, నొప్పి, తట్టుకోలేనంత వేదన, పళ్ళు కొరుకుకుంటూ దుఃఖంతో ఉంటారు. కాబట్టి ఏడుపు ఉంటుంది అక్కడ. ఇక్కడ ఆలోచన చేయవలసిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏమనగా, సముద్రము, ఈ లోకము, సముద్రపు జలరాశులు చాలా ఉన్నాయి. అనగా ప్రజలు చాలామంది ఉన్నారు. ఈ ప్రజలను మనము పరలోక రాజ్యంలోకి చేర్చవలసిన వారమై ఉన్నాము. వారికి సువార్త అనే ఆ యొక్క వాక్యమును వెదజల్లి వారిని ఆ యొక్క వలలోకి లాగవలసిన వారమై ఉన్నాం. జాలరి ఒక్కడే ఈ యొక్క నెట్ పట్టుకోలేడు, లేకపోతే లాగలేడు. నాలుగు వైపులా నలుగురు లేక ఆరుగురు పట్టుకొని లాగుతారు. కాబట్టి ఒక్క నెట్ వేసి లాగేవాడు ఒక్కొక్క చేప కోసమే. కానీ చాలా చేపలు సంపాదించుటకు నలుగురు ఏకంగా ప్రయత్నం చేయాలి, లోతైన దరిలోకి వెళ్ళాలి. నా ప్రియమైన వార్లారా, ఏక మనసుతో, ఏక తీర్మానముతో, ఒక్క మాటతో వారు ముందుకు సాగవలసిన వారై ఉన్నారు. ఎట్ ఎనీ కాస్ట్ అనగా వారికి ఎటువంటి ప్రమాదం వచ్చినా, ఏ తుఫాను వచ్చినా, ఎలజడి వచ్చినా, ఏ తిమింగలం వచ్చి మింగినా, ఏ దొంగలు వచ్చి దోపిడీ చేసినా, దేనికైనా సరే, ప్రాణాపాయ పరిస్థితులకైనా సరే వారు ఎదుర్కొనుటకు సిద్ధపడే ముందుకు వెళతారు. వారికి కావలసిన నీరు, ఆహారం కూడా వారు ఆ యొక్క దోణిలోనే, ఆ యొక్క పడవలోనే పెట్టుకుంటారు. మళ్ళీ ఒడ్డుకు చేరే వరకు వారికి నమ్మకము వారి మీద ఉండదు. కాబట్టి రాత్రంతా ప్రయాసపడి కష్టపడి వల వేసి వల లాగుతూ మళ్ళీ వేస్తూ మళ్ళీ లాగుతూ ఈ విధంగా ప్రయత్నం చేసినప్పుడు ఒకసారి ఆ యొక్క వల నిండుతుంది. అప్పుడు వారు ఆ యొక్క వేట ఆపి ఆ చేపలను పట్టుకుంటారు, బయటికి లాగి వేరు చేస్తారు మంచివి చెడు. రోజున ఆలోచన చేద్దాం. మనము వల వేయవలసిందే, దేవుని యొక్క వాక్యమును వెదజల్లవలసిందే. సముద్రంలో అనేకమైన చేపలున్నాయి, వాటి కొరకు వేటాడవలసిందే. మన ప్రయత్నం మనం చేస్తూ ఉన్నప్పుడు, శ్రమ పడుతూ ఉన్నప్పుడు, రాత్రనగా పగలనగా ప్రాణము తెగించి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆత్మలు లేక దేవుని యొక్క కృప వలన మనకు మనుషులు దొరుకుతారు. వారి ఆత్మలు రక్షించబడతారు. వారు దేవుని యొక్క రాజ్యములోకి చేర్చబడుతూ ఉంటారు. ఎంతో ఆనందం కలుగుతుంది. నా ప్రియమైన వార్లారా, ఈ లోకములో మంచివారు చెడువారు అందరూ కలిసే జీవిస్తారు. కాబట్టి దేవుని యొక్క వాక్యమును వెదజల్లి వారిలో నాటినప్పుడు వారు మంచివారై నిలబడతారు. కాబట్టి వారిని గంపలో వేసుకుంటాడు.
చాలరి. పనికిరాని వాటిని, చచ్చిపోయిన వాటిని బయటపడేస్తాడు. కాబట్టి ఆ చచ్చిపోయినవి తినుటకు పనికిరాదని. నా ప్రియమైన వాళ్ళారా, చచ్చిన బ్రతుకుతో ఉన్న మనుషులు మనకు అనగా దేవునికి అవసరం లేదు. దేవుని రాజ్యములకు వారు పాలు పంపులు పొందలేరు. కాబట్టి సజీవులైన వారే, యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించిన వారే, యేసుక్రీస్తు ప్రభు నామునందు వారు విశ్వాసముంచి నమ్మి బాప్తిసం పొందిన వారే, వారి పాపములు ఒప్పుకున్న వారే, పాపములు విడిచిపెట్టిన వారే సజీవులుగా దేవుని యొక్క రాజ్యములోకి వారు చేర్చబడతారు. అట్టి వారిని ప్రభు సమకూర్చుకుంటాడు. చచ్చిన వారు చేపవలే ఉంటారు, కానీ వారిలో ప్రాణం లేదు. అది కుళ్ళిపోయిన స్థితిలో ఉంటుంది. కాబట్టి వాటిని బయటికి పారవేస్తారు. కాబట్టి పారదోయుదురు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం మనతో ఏం మాట్లాడుతుంది? యేసుక్రీస్తు ప్రభు నమ్మినట్టయితే నీవు ఆ యొక్క బయటికి పార పారపోయబడుట అనే కార్యం నీకు జరగదు. కానీ ఆయన గంపలో ఉంచుకుంటాడు. ఆ పరలోక రాజ్యములో నీకు స్థానము దొరుకుతుంది. ఆయన మహిమలో, ఆయన విశ్రాంతిలోకి నీవు ప్రవేశిస్తావు. ఆలోచన చేద్దాం. ఈ ఉదయకాల సమయమందు సముద్రము లోకమునకు సాదృశ్యంగా ఉన్నది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును. యుగ సమాప్తి అందు ఆ ప్రభు అదే పని చేయబోతూ ఉన్నాడు. మత్తయి సువార్త పదమూడు నలభై తొమ్మిది, యుగ సమాప్తి అందు ఇలాగే జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరు చేస్తారు. కాబట్టి దేవదూతలు వస్తారు, మనుషులు కాదు. రికమెండేషన్స్, పార్షియాలిటీ, పక్షపాత ధోరణి మానవులు జరిగిస్తారు. కానీ దేవదూతలు చెప్పిన మాట దేవుని యొక్క చిత్తం నెరవేరుస్తారు. దేవదూతలు రాబోతూ ఉన్నారు. ఆలోచన చేద్దాము. So shall it be at the end of the world, the angels shall come forth and sever the wicked, separate the wicked from among the just. నీతిమంతుల నుండి దుష్టులను లేక ఈ లోకములో ప్రభువుని విసర్జించిన వారిని వేరుపరుస్తారు. వేరుపరిచి వీరిని ఈ మత్తయి సువార్త పదమూడు యాభై ప్రకారం వీరిని అగ్నిగుండములో పడవేయుదురు, వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను ఉండును. నా ప్రియమైన వాళ్ళరా, ఎంత భయంకరము. And shall cast them into the furnace of fire, furnace of fire. There shall be wailing and gnashing of teeth. ఇది మరి ఒక ఉపమానం ప్రభు చెప్పింది.
ఇంతకు పూర్వం మనం తలాంతులు గల ఆ యొక్క యజమానుడు ఏ విధంగా అప్పచెప్పి ఉన్నాడో ఆ తలాంతులను మనం చూస్తున్నాము. ఇది సముద్రము వలవేయుట, చేపలను ప్రత్యేకపరచుట. దేవదూతలే దిగివచ్చి నీతిమంతుల నుండి దుష్టులను వేరు చేసి వారిని ఆరినగ్నికి పడవేస్తారు. వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటను ఉండును. ఆలోచన చేద్దాం. అందువలన పరలోక రాజ్యము ఎలా ఉందండి? సముద్రములో సముద్రములో వల వేసిన ఒక జాలరి చేపలను పట్టుకొని ఆ వాటిని ఒడ్డులో కూర్చొని ప్రత్యేకపరుచుకొని వేరుపరచుట చూస్తున్నాం. దేవదూతలు ఈ పని చేస్తూ ఉన్నారు. దేవదూతలు పైనుంచి వస్తారట. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి దుష్టులను అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుట ఉండను. దుఃఖకరమైన సంగతి. ఇంత బ్రతుకు బ్రతికి, ఇంత సంపాదన సంపాదించి, ఇంత చదువు చదువుకుని, ఇంత ఘనత మహిమ ఇవన్నీ నువ్వు పొందుకున్న తర్వాత నీ ఆత్మను నువ్వు రక్షించుకోకపోతే, నిన్ను రక్షించు ఆ ప్రభువుని విశ్వసించకపోతే, ఆయనను అంగీకరించకపోతే నీ ఆత్మ ఆరినగ్నికి వెళ్ళిపోతుంది, పడవేస్తారు దేవదూతలు. అది ఎంత వేదన, ఆలోచన చేద్దాం, ఎంత వేదన. కానీ నీతిమంతులైతే దేవుని యొక్క సంతోషములో పాలు పంపులు పొందుతారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. ఈ ఉదయకాల సమయమందు ఇంకా ఈ లోకములోనే లోకముతోనే పోవాలని చూస్తున్నావా? ఆరణగ్నికి వెళ్ళిపోవాలని చూస్తున్నావా? దేవదూతల చేతిలో పడి వారు బయటికి పారవేస్తారు. బర్నింగ్ ఫర్నాన్స్, ఫైరింగ్ ఫర్నాన్స్, భయంకరమైన మంట. ఆ మంటలోకి, ఫర్నెన్స్ ఆఫ్ ఫైర్లోకి వాళ్ళు తోసివేస్తారు. అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుట ఉంటుంది. Wailing and gnashing of teeth will be there, shall be there. ఆలోచన చేద్దాం. బాధ్యత కల వ్యక్తివైతే నీ ఆత్మను రక్షించుకోవాలి, నీ కుటుంబాన్ని రక్షించుకోవాలి, నీ బిడ్డలు రక్షించాలి, నీ ఇరుగు పొరుగు వారిని రక్షించాలి, నీ దేశాన్ని రక్షించాలి. వేదనతో కన్నీళ్లు కార్చాలి.
అగ్నిలోకి వెళ్ళిపోతూ జారిపోతున్న వారిని మనము రక్షించవలసిన బాధ్యత మనకు దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయమందు ఎంత భయంకరమైన పరిస్థితి ఈ లోకంలో. ఈ లోక ఆశలకు లొంగిపోయి, మానవులకు లొంగిపోయి, మన యొక్క గర్వము అహంకారమునకు లోబడిపోయి, మనము ప్రభు యొక్క వాక్యమును అర్థం చేసుకోకుండా, ప్రభువా నన్ను క్షమించుమని ఆ ఒక్క మాట అనలేని స్థితిని బట్టి, నిన్ను నీవు దీనుడవాయ్ సరి చేసుకోలేని స్థితిని బట్టి కలకాలము యుగ యుగములు ఆరినగ్నికి వెళ్ళిపోతావా? ఆలోచించాయి, ఎంత దుఃఖకరము. ఎవరు నిన్ను తప్పిస్తారు? ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగో తప్పించుకుంటావు? ఎవరు తప్పిస్తారు? భారమైన వేదనకరమైన ఈ యొక్క నిర్ణయము లేని జీవితం, తీర్మానము తీసుకోలేని జీవితం, కొట్టుకొని పోతున్న జీవితం రోజున సరి చేసుకోమని బతులాడుతున్నాను. ప్రభుని యేసుక్రీస్తు నామమునందు విశ్వాసముంచమని మనవి చేస్తూ ఉన్నాను. ఆలోచన చేద్దాం. ఈ లోకపు భోగములు, ఈ లోకపు మర్యాదలు, లోకపు గొప్పతనాలు, అందము, ఐశ్వర్యాలు, హోదాలు అన్నీ పక్కన పెట్టండి. You must give account for your deeds. నీ జీవితము కొరకు నీవే లెక్క అప్పచెప్పవలసిన వాడవై ఉన్నావు, దానవై ఉన్నావు. నా ప్రియమైన వార్లారా, మన పాపములు మనము ఒప్పుకొనుటకాయ అడుగులు వేద్దాము, సరి చేసుకుందాము, ఆరినగ్ని నుంచి తప్పించుకుంటాం. ప్రభు మనకు సహాయం చేయాలని వేడుకుందాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.